సైడ్ సైడ్ రానా, సైడ్ రానా,
మురళి గారి నాయకత్వంలో పెద్ద ఎత్తున ఇక్కడికి వచ్చి తెలుగుదేశం పార్టీలో చేరడానికి ప్రజలందరూ వచ్చినందుకు నా హృదయపూర్వక ధన్యవాదములు.
సైడ్కి రా అన్న.
ఒక్కసారి ఒక్కసారి బీసీ సోదరులందరూ ఆలోచించాలి. బడుగు బలహీన వర్గాలకి నిజమైన రాజకీయ ఆర్థిక స్వాతంత్రం వచ్చిందంటే ఆనాడు విశ్వవిఖ్యాత నట సార్వభౌమ స్వర్గశ్రీ నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ స్థాపించి రాజకీయంగా ఆర్థికంగా మన పైకి తీసుకొస్తాం జరిగింది. పటేల్ పట్వారి వ్యవస్థ కానివ్వండి, ఇంకో వ్యవస్థని తొలగించి రాజ్య అధికారాలు బీసీ సోదరులకు ఇస్తాం జరిగింది. ఆయన ఆదర్శంగా తీసుకుని చంద్రబాబు నాయుడు గారు బీసీ కార్పొరేషన్ స్థాపిస్తాం జరిగింది. ఉప కులాల వారిగా కార్పొరేషన్ స్థాపిస్తాం జరిగింది. మెరుగైన పనిముట్లు అందిస్తాం కూడా ఆనాడు తెలుగుదేశం ప్రభుత్వంలో జరిగింది. బీసీ సోదరులందరూ ఆలోచించాలా, ఆనాడు ఆదరణ పథకం ద్వారా మెరుగైన పనిముట్లు అందజేశారు. ఏకంగా మనలో ఎవరైనా చనిపోతే చంద్రన్న బీమా ద్వారా ఐదు లక్షల రూపాయలు తెలుగుదేశం ప్రభుత్వం అందజేసేది. ఇంట్లో పెళ్లి జరిగితే పెళ్లి కానుక ఇచ్చేది తెలుగుదేశం పార్టీ. భోజనం చేయాలంటే అన్న క్యాంటీన్ ద్వారా భోజనం కూడా పెట్టింది తెలుగుదేశం పార్టీ. కానీ ఏం జరిగింది? రెండు వేల పద్నాలుగు ఒక్క అవకాశం మాయ మాటిని మనందరం మోసపోయాం. వాస్తవంగా తల్లి జగన్మోహన్ రెడ్డి గారు ఒక అద్భుతమైన నటుడు. ఆయన సినిమాల్లోకి వస్తే బాలయ్యబాబు గారికి పవనానికి అద్భుతంగా పోటీ పడతాడు. ఏమన్నాడు? రెండు వేల పద్నాలుగులో తండ్రి శవం వాడుకున్నాడు, రెండు వేల పంతొమ్మిదిలో బాబాయ్ శవాన్ని వాడుకున్నాడు. ఇప్పుడు ఇరవై ఇరవై నాలుగులో ఏకంగా పెన్షనర్స్ శవాలు వాడుకుంటున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ప్రజలందరూ ఆలోచించాలా, బాబు గారు ముఖ్యమంత్రి అయ్యే ముందల పైన పట్టుకోబా పెడితే ఎవరికి పడుతుందబ్బా, నాకు తప్ప. నేను చెప్తున్నా, మీరు ఎవరు వినట్లేదు స్వామి. మురళి అన్న అంటే స్పీడు, మీరు కూడా డబుల్ స్పీడు. మళ్ళీ మొదలు పెట్టాడు చూడు, తమ్ముడు మళ్ళీ మొదలు పెట్టాడు. ఇన్నా ఏ మైక్ ఏమైంది? మైక్ ఏంటి ఉందా? తమ్ముడు అమ్మ రెండు వేల పద్నాలుగులో చాలీ చాలీ పెన్షన్ రెండు వందల రూపాయలు. అది చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన మొదటి వంద రోజుల్లో వెయ్యి రూపాయలు చేశారు. ఆనాడు రెండు వేల రూపాయలు చేస్తాను హామీ ఇవ్వాల. కానీ ఏకంగా వెయ్యి రూపాయల పెన్షన్ రెండు వేల రూపాయలు చేసిన ఘనత తెలుగుదేశం పార్టీది. ఆనాడు పనిముట్లు అందజేశాం. ఆనాడు కార్పొరేషన్ ఏర్పాటు చేసి నిధులు కూడా కేటాయించడం జరిగింది. నేను మూడు వేల నూట ముప్పై రెండు కిలోమీటర్లు పాదయాత్ర చేశా. నేను పడుతున్న కష్టాలు నేరుగా నేను తెలుసుకున్నా. అందుకే పాదయాత్ర పూర్తయిన తర్వాత జయహో బీసీ సభ పెట్టి మా బీసీ సోదరులకి ప్రత్యేక హామీలు తెలుగుదేశం పార్టీ ఇచ్చింది. దాంట్లో భాగంగా మొదటి హామీ, యాభై సంవత్సరాల వయసు నిండిన బీసీ సోదరులకి ప్రతి నెల పెన్షన్ తెలుగుదేశం ప్రభుత్వం ఇవ్వబోతుంది. బీసీ సోదరుల ఇంట్లో పెళ్లి జరిగితే లక్ష రూపాయలు పెళ్లి కానుక కూడా ఇచ్చే బాధ్యత మేము తీసుకుంటాం. ఉప కులాల వారిగా కార్పొరేషన్ ఏర్పాటు చేశారు. ఆ కార్పొరేషన్ నిధులు కేటాయించి బీసీ సోదరులు పేదరికం లేకుండా చేసే బాధ్యత కూడా తెలుగుదేశం పార్టీ తీసుకుంటుందని ఈ సభాముఖంగా నేను హామీ ఇస్తున్నా. మనందరం ఆలోచించాల, ఎప్పుడు లేని విధంగా బీసీ సోదరుల పైన దాడి జరుగుతుంది. ఇప్పటికి ఇరవై ఆరు వేల మంది బీసీల పైన దొంగ కేసులు పెట్టి జైలుకు పంపించింది ప్రభుత్వం. నిన్న కాక మొన్న మనం చూసాం, అమర్నాథ్ గౌడ్ అన్న కుర్రోడు వాళ్ళ అక్కని వైకాపా నాయకుడు పిల్లలు ఏడ్పిస్తున్నారని ఊర్లో ఉన్న పెద్దలకి వెళ్ళి కంప్లైంట్ చేశారు. అది తెలుసుకున్న వైకాపా నాయకులు పిల్లలు అమర్నాథ్ గౌడ్ని చితక బాది అతని పుస్తకం నుంచి పేపర్లు చింపి నోట్లో కుక్కేసి ఏకంగా కాలు చేతులు కట్టేసి పెట్రోల్ పోసి తగలబెట్టి చంపేశారు తల్లి. ఎంత అన్యాయం ఒక్కసారి ఆలోచించండి. ఆనాడు తెలుగుదేశం పార్టీ పోరాడింది ఇష్టం జరిగింది. అందుకే నేను పాదయాత్రలో హామీ ఇచ్చా, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీస్ యాక్ట్ ద్వారా బీసీలకు ఒక ప్రత్యేక రక్షణ చట్టం తీసుకొచ్చే బాధ్యత తెలుగుదేశం జనసేన ప్రభుత్వం తీసుకొస్తుంది. ఇది తరతరాలుగా మన బీసీ సోదరులకు ఉన్న కోరిక. ఎవరిని అసభ్యంగా మాట్లాడినా ఇబ్బంది పెట్టినా ఏకంగా మనమే వాళ్ళ పైన కేసులు పెట్టే రోజులు రెండే రెండు నెలల్లో వస్తాయని మా బీసీ సోదరులకి ఈ సభాముఖంగా నేను హామీ ఇస్తున్నా. మనందరూ ఒక్కసారి ఆలోచించాలి. ఈ రోజు మనం గౌరవం కోసం బతుకుతున్నాం.
మనం చూసాం, ఈ ప్రభుత్వం సలహాదారులని వీళ్ళని వాళ్ళని పదవులు ఇచ్చారని చంకలు గుద్దుకుంటున్నారు. కానీ తిరుమలకి ముఖ్యమంత్రి వెళ్తే ఆయన పక్కన కూర్చునేది ఆయన సొంత సామాజిక వర్గానికి చెందిన వ్యక్తులు, ఒక ఉప ముఖ్యమంత్రి ఉన్న దళిత నాయకుడు, అదే విధంగా మంత్రులు ఉన్న బీసీ నాయకులందరూ వెనకాల నుంచిన పరిస్థితి ప్రజలందరూ ఒక్కసారి దయచేసి గమనించాలా. ఈ ప్రభుత్వానికి బీసీలు అంటే చిన్న చూపు, అందుకే ఎక్కడ గౌరవం లేదు. ఇక్కడ ఉన్న కుర్రోళ్ళని అడుగుతున్నా, ఊర్లో ఒక్క లోనైనా వచ్చిందా? ఒక్కరినైనా ఆదుకున్నారా? గాలి వదిలేసింది ప్రభుత్వం. ఆనాడు ఆదరణ పథకం ద్వారా మీరు పది శాతం డబ్బులు కట్టారు. కనీసం పనిముట్లు ఇస్తాం కాదు కదా, కట్టిన పది శాతం డబ్బులు తిరిగి మీకు వెనక్కి ఇవ్వలేదు. అందుకే బీసీ సోదరులు చెప్తున్నా, ఆదరణ పథకం ద్వారా ప్రతి సంవత్సరం మెరుగైన పనిముట్లు కొనిస్తాం. బీసీ సోదరుల పేదరికం లేని బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటుందని ఈ సభాముఖంగా నేను మళ్ళీ మీ అందరికీ హామీ ఇస్తున్నా. అమ్మా, ముఖ్యమంత్రి గారు పదే పదే పదం వాడుతున్నారు, సిద్ధమంట. ఒక నిమిషం, రెండు వేల రెండు వేల పంతొమ్మిదిలో బాబాయిని లేపేసేదానికి లేపేసేదానికి సిద్ధపడ్డాడు. ఇప్పుడు ఇరవై ఇరవై నాలుగులో వృద్ధుల్ని ఏకంగా చంపేదానికి సిద్ధం అంటున్నాడు ఈ సైకో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. అమ్మ, బాబు గారు చాలా స్పష్టంగా చెప్పారు, వాలంటీర్ వ్యవస్థ కొనసాగిస్తామని చెప్పారు. కేవలం పెన్షనే కాదు, ఇతర సంక్షేమ కార్యక్రమాలు. నా గొంతు లాగాలి, గొంతు పెట్టలేదు. Thank you. ఆనాడు చంద్రబాబు నాయుడు గారు చాలా స్పష్టంగా చెప్పారు, వాలంటీర్ల ద్వారా పెన్షనే కాదు, ఇతర సంక్షేమ. ఓకే పట్టుకోమ్మా. ఓకే, నేను పడుతుందా? ఓకే, కరెంటు కూడా తీసేసినట్టున్నాడు. అమ్మా, చంద్రబాబు నాయుడు గారు చాలా స్పష్టంగా చెప్తున్నారు, కేవలం పెన్షనే కాదు, ఇతర సంక్షేమ కార్యక్రమాలను నేరుగా మీ ఇంటికి తీసుకొచ్చే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటుంది. అందుకే తల్లి బాబు సూపర్ సిక్స్ హామీలు ఇచ్చాం, ప్రత్యేకంగా ఆరు హామీలు ఇచ్చాం తల్లి. మొదటిది, మీరు రూపాయి రూపాయి జమ చేర్చి లక్షలు ఖర్చు పెట్టి పిల్లల్ని చదివించారు. ఉద్యోగాలు వచ్చే సమయానికి ఉద్యోగాలు లేని పరిస్థితి. అందుకే తెలుగుదేశం జనసేన ప్రభుత్వం ఏర్పడిన ఐదు సంవత్సరాలు ఏర్పడిన ఐదు సంవత్సరాల్లో ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పించే బాధ్యత మేము తీసుకుంటామని ఈ సభాముఖంగా మీకు తెలుపుతున్నాం.
ఉద్యోగాలు వచ్చే వరకు మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి కూడా అందజేస్తాం. రెండో హామీ, పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల వయసు కలిగిన మహిళలకి ప్రతి నెల పదిహేను వందల రూపాయలు ఇస్తాం. అంటే సంవత్సరానికి పద్దెనిమిది వేలు, ఐదు సంవత్సరాలు తొంభై వేల రూపాయలు మీ అకౌంట్లో వేసే బాధ్యత మేము తీసుకుంటాం. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు గ్యాస్ ధర నాలుగు వందల రూపాయలు తల్లి, ఇప్పుడు అదే గ్యాస్ ధర పన్నెండు వందల రూపాయలకి పెరిగింది తల్లి. అందుకే తెలుగింటి ఆడపడుచులు ఆదుకునే దానికి ప్రతి ఇంటికి ప్రతి ఏడా ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లు కూడా మన ప్రభుత్వం అందజేస్తుంది. నాలుగోది, రైతులు ఎక్కడున్న వాళ్ళు ఆదుకునే దానికి ప్రతి రైతుకి ప్రతి ఏడా ఇరవై వేల రూపాయల ఆర్థిక సాయం కూడా మేము చేస్తాం. ఐదో హామీ, ఇంట్లో ఎంతమంది బిడ్డలుంటే అంతమంది బిడ్డల తల్లిదండ్రుల అకౌంట్లో ప్రతి సంవత్సరం పదిహేను వేల రూపాయలు వేసే బాధ్యత కూడా మేము తీసుకుంటాం. అమ్మా, ఒక్కరుంటే పదిహేను వేలు, ఇద్దరుంటే ఎంత తల్లి? డ్వాక్రా సంఘాలు ఉన్నారు చెప్పాలి కదా తల్లి. ఇద్దరైతే ఎంత? ముప్పై వేలు. ముగ్గురు అయితే ఎంత? నలభై ఐదు వేల రూపాయలు ప్రతి ఏడా మీ అకౌంట్లో వేసే బాధ్యత తెలుగుదేశం జనసేన ప్రభుత్వం తీసుకుంటుంది. ఇంకా ఆరో హామీ ఏంటి తల్లి? ఆరో హామీ ఏంటి? ఆరో హామీ ఏంటమ్మా? తెలుగింటి ఆడపడుచులు మహిళలు ఆర్టీసీ బస్సులో ఉచితంగా ప్రయాణించే హక్కు కూడా మేము కల్పించబోతున్నామని ఈ సభాముఖంగా నేను మీకు హామీ ఇస్తున్నా. అమ్మా, మీ ముందల అయ్యగారు మీరు ఆగాలి, మీరు ఆగాలి, ప్లీజ్ మీరు ఆగాలి, నేను మాట్లాడుతున్నా, మీరు ఆగాలి. కానీ ఐదు నిమిషాలు మీరు ఓపిక లేకపోతే ఎట్లా స్వామి? ఐదు నిమిషాలు ఓపిక పట్టండి స్వామి, నేను మాట్లాడుతాను ఐదు నిమిషాలు. అన్నా ప్లీజ్ తమ్ముడు ఆగమ్మా, ఆగమ్మా, ఐదు నిమిషాలు నేను మాట్లాడండి అమ్మా. అన్నగారు ఐదు నిమిషాలు ఓపిక పట్టండి, నా స్పీచ్ పూర్తవలేదండి, మీరు తొందరపడుతున్నారు, దయచేసి ఐదు నిమిషాలు ఓపిక పట్టండి. స్పీడ్ ఎక్కువ తమ్ముడిది. అమ్మా దేవరాజు గారు, రాజకీయాలు నాకు తెలుసు, నేను చూసుకుంటానే కదా, ఎందుకు కంగారు పడుతున్నారు? మీరు కంగారు పడద్దు స్వామి, నేను చూసుకుంటానే కదా. మా బీజేపీ మిత్రులు ఆవేశం ఆవేశపడుతున్నారు, వాళ్ళకి చెప్తున్నా ఎందుకు కంగారు, అన్ని విషయాలు చెప్పాలి కదా, పూర్తవలే కదా నా స్పీచ్. అన్న తమ్ముడు ఒక్క నిమిషం. ఆరో హామీ, మహిళలు ఆర్టీసీ బస్సులో ఉచితంగా ప్రయాణించే హక్కు కూడా తెలుగుదేశం జనసేన భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం తీసుకుంటుంది. అమ్మా, ఇక్కడున్న మైనార్టీ సోదరులందరూ ఒక్క విషయం ఆలోచించాలమ్మా. రెండు వేల పద్నాలుగులో ఎన్డీఏ ప్రభుత్వం ఆంధ్ర రాష్ట్రంలో ఏర్పడింది.
అయినా కూడా ఆనాడు దుల్హన్ పథకం ఇచ్చాం, రంజాన్ తోఫా ఇచ్చాం. ముస్లిం సోదరులు విదేశాలకు వెళ్ళి చదవాలంటే విదేశీ విద్య ఇచ్చాం. రంజాన్ మోసం మాసం వస్తే ఏకంగా మసీదులకి రంగులు వేసేదానికి కూడా తెలుగుదేశం ప్రభుత్వం ఆనాడు డబ్బులు ఇచ్చింది. అంతేగా తల్లి, ఇమాం మౌజములకి గౌరవ వేతనం కూడా ఆనాడు తెలుగుదేశం భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఇస్తాం జరిగింది తల్లి. ఈ సభాముఖం మిమ్మల్ని అడుగుతున్నా తల్లి, ఈ ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత మైనార్టీ సోదరులు ఒక్కగానొక్క పని చేశారా? రంజాన్ తోఫా ఇచ్చారా? దుల్హన్ ఇచ్చారా? విదేశీ విద్య ఇచ్చారా? కనీసం మసీదులకి రంగులు వేసినాక డబ్బులు ఇచ్చారా తల్లి? ఆలోచించమంటారు. అమ్మా, ఇస్లాంలో ఆత్మహత్య చేసుకుంటే మహాపాపం. అలాంటిది ఈ ప్రభుత్వం వేధింపుల వల్ల మనం చూసాం, నంద్యాలలో ఒక కుటుంబం మొత్తం, అబ్దుల్ సలాం అయిన కుటుంబ సభ్యులు మొత్తం ఆత్మహత్య చేసుకున్నారు. పలమనేరులో మిస్బా అన్న బిడ్డ, పదో తరగతి పాప, ఏకంగా ఈ ప్రభుత్వం వేధింపుల వల్ల ఆత్మహత్య చేసుకునే పరిస్థితి మనందరం చూసాం. అందుకే తల్లి ఇప్పుడు వస్తున్నారు వైకాపా నాయకులు, సిఏఏ గురించి మీకు చెప్తున్నారు తల్లి. అబద్ధాలు ప్రపంచం చుట్టుకుని వచ్చే లోపల నిజం గడప దాటదంటారు. నిజమేంటో తెలుసా తల్లి? ఈ సిఏఏ బిల్లుకి మద్దతు తెలిపింది వైకాపా పార్టీ ఎంపీలు జగన్మోహన్ రెడ్డి గారు పక్కన నుంచినే విజయసాయి రెడ్డి గారు. మళ్ళీ ఆనాడు తెలీదా ఇవన్నీ మాటలు? అంటే అబద్ధాలు చెప్తున్నారు, కావాలని మన మధ్య విద్వేషాలు రెచ్చగొట్టడానికి ప్రయత్నిస్తున్నారు. అందుకే మైనార్టీ సోదరులందరూ తెలుపుతున్నా, ఎన్డీఏలో ఉన్న Telugu Desam party, Janasena party, Bharatiya Janata party ఎక్కడ మైనార్టీ సోదరులు ఉన్నా వాళ్ళని గుండెల్లో పెట్టుకుని కాపాడే బాధ్యత మేము తీసుకుంటామని ఈ సభాముఖంగా నేను మీ అందరికీ తెలుపుతున్నాం. అమ్మా, ఈ పొత్తు ఆంధ్ర రాష్ట్రం కోసం చేసిన పొత్తు. ఈ ప్రభుత్వం పన్నెండు లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసింది. రేపు సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేయాలంటే కేంద్ర ప్రభుత్వ సహకారం చాలా చాలా అవసరం. అందుకే చంద్రబాబు నాయుడు గారు, పవన్ అన్న కలిసి ఈ రోజు పొత్తులో చేరటం జరిగింది. అందుకే మిమ్మల్ని అందరూ కోరుతున్నా, మమ్మల్ని ఆశీర్వదించండి, దీవించండి. వేదికమైన ఉన్న సభ్యులందరినీ, ఎవరైతే కంటెస్టెడ్ క్యాండిడేట్స్ ఉన్నారో, ఎన్డీఏ అలయన్స్ బలపరిచిన అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ భారీ మెజారిటీతో గెలిపించి శాసనసభకి పంపించాలని ఈ సభాముఖంగా మిమ్మల్ని కోరుతున్నాం. ఇంకా ఎంపీగా అరే ఆగు తమ్ముడు, అన్నకన్నా నువ్వే స్పీడ్ ఉన్నావు బా, ఒక్క నిమిషం. ఆరు అడుగుల అందగాడు, రెండు వేల పద్నాలుగులో నర్సరావుపేట ఎంపీకి పోటీ చేయాలని వచ్చారు. కానీ ఆనాడు కొన్ని కారణాల వల్ల ఇవ్వలేకపోయాం. వెళ్ళి ఐదు కంపెనీలు స్థాపించి అద్భుతంగా సక్సెస్ఫుల్ ఆంటర్ప్రినర్ అయ్యాడు. ఒక అద్భుతమైన పారిశ్రామికవేత్త అయ్యారు. అని చెప్తా ఉంటా, మీ ఆస్తిలో సగం భాగం తెలుగుదేశం పార్టీకి రాయాలి. ఆనాడు టికెట్ ఇవ్వలేదు కనుకనే ఈరోజు ఇంత సక్సెస్ వచ్చింది మీలో అని. కానీ మళ్ళీ తిరిగి వచ్చారు. ఆనాడే చెప్పా, అన్న ఎందుకు మీకు ఈ ఎండలు, ఈ చెమట మీకు అవసరమా, ఈ దుమ్ములో మీకు అవసరమా, ఇండైరెక్ట్ ఎన్నికలు వెళ్ళండి, మీరు బాగా సక్సెస్ అవుతారని చెప్పా. లేదు, ప్రజలకి సేవ చేయాలి, గుంటూరు పార్లమెంట్ రూపురేఖలు మార్చాలని ఈ రోజు పెమ్మసాని చంద్రశేఖర్ గారు ఎన్డీఏ బలపరిచిన అభ్యర్థిగా మీ ముందర నుంచుంటున్నారు. అందుకే ఎంపీగా కూడా పెమ్మసాని చంద్రశేఖర్ గారిని భారీ మెజారిటీ గెలిపించి శాసనసభకు క్షమించాలి, పార్లమెంట్కి పంపించాలని ఈ సభాముఖం మిమ్మల్ని అందరినీ నేను కోరుతున్నాను. ప్రతి స్పీచ్ లో వైసీపీ ఆంధ్ర రాష్ట్రమే ఖాళీ చేసి పారిపోయే పరిస్థితి తొందరలో రాబోతుంది. ఎర్ర బుక్ చూసి వాళ్ళు ఆల్రెడీ వణుకుతున్నారు బ్రదర్. అన్నగారి పైన మొదటి కేసు పడిందని. అరే నా పైన ఎన్ని కేసులు తెలుసు ఇప్పుడు? అరే మరీ అన్ని లేవులే, మొన్నటి వరకు ఇరవై రెండు కేసులన్నా. మొన్న ఎఫిడవిట్ వేయాలని ఎస్పీలు అందరు రాశా, బంపర్కి ఉచితంగా రెండు ఎక్స్ట్రా కేసులు ఇచ్చారు. ఇరవై నాలుగు కేసులు ఉన్నాయంట నా పైన. అటెంప్ట్ మర్డర్ కేసు ఉంది, ఎస్సీ ఎస్టీ కేసు ఉంది నా పైన. ఎందుకు ఎందుకు భయపడతాం? పాదయాత్ర చెప్పే వైకాపా నాయకులకి లోకేష్ తగ్గేదే లేదు. అరే బాంబులకే భయపడిన కుటుంబం మాది. వీళ్ళు పెట్టే చిల్లర కేసులు మనం భయపడతామా? వడ్డీ వడ్డీతో సహా ప్రతిదీ చెల్లించే బాధ్యత నేను తీసుకుంటానని ఈ సభాముఖ కార్యకర్తలందరికీ నేను హామీ ఇస్తూ, ఈరోజు మురళి గారు అదేవిధంగా అమల గారి నాయకత్వంలో పెద్ద ఎత్తున మీరు తెలుగుదేశం పార్టీలో చేరేదానికి వచ్చారు. మిమ్మల్ని మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నాం. కలిసికట్టుగా పనిచేద్దాం. ఈ నలభై రోజులు ప్రతి గడప తొక్కాలి, ప్రతి తలుపు తట్టాలి, ప్రజల్లో చైతన్యం తీసుకురావాలి. కరెక్ట్ గా రెండు నెలల్లో ఎన్నికల ఫలితాలు వస్తాయి. మళ్ళీ ఆంధ్ర రాష్ట్రం పైన తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ జెండాలు ఎగరేయాలని ఈ సభాముఖం మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, నాకు ఇంత అద్భుతమైన అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ అందరి దగ్గర నుంచి సెలవు తీసుకుంటాను. ఆయన మళ్ళీ మాట్లాడతాడు. అన్నయ్య ఏదన్నా ఐదు కాదు, ఇప్పుడు ఇరవై నాలుగు సార్ బ్రదర్. అప్పుడు నాకు ఐదు ఉండే, ఇప్పుడు ఇరవై నాలుగు ఉన్నాయి. సో మీరు ఇరవై ఐదు ఇదమ్మా ఇరవై ఐదు కేసులు పెట్టించుకున్నావు చెప్తారా? అరే ఎవరు ఎన్ని ఎక్కువ కేసులు పెడితే అంత పెద్ద నామినేటెడ్ పోస్ట్ ఇచ్చే బాధ్యత నాది స్వామి. ఎందుకు వరి అవుతుంది?
కదా. ఇంకా మురళి అన్న, అదేవిధంగా అమలా గారి రాజకీయ భవిష్యత్ చూసుకునే బాధ్యత వ్యక్తిగతంగా నేను తీసుకుంటానని ఇక్కడ వచ్చిన కార్యకర్తలందరికీ నేను తెలుపుతున్నాను. తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీ ఎవరైతే బాగా కష్టపడతారో, మెరుగైన సేవలు చేస్తారో వాళ్ళని తప్పనిసరిగా మా గుండెల్లో పెట్టుకుని పైకి తీసుకొచ్చే బాధ్యత మేము తీసుకుంటామని ఈ సభాముఖంగా మళ్ళీ మీ అందరికీ తెలుపుకుంటూ నేను మీ అందరి దగ్గర నుంచి సెలవు తీసుకుంటున్నాను. జోహార్ అన్న ఎన్టీఆర్, జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ, జై హింద్. Thank you అందరికి నమస్కారం. రెండు నిమిషాలు మురళి గారు ఒకసారి మాట్లాడుతారు.
ఈరోజు మీ అందరి ఆదరణ మా అభిమానాలతోటి నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క నేతృత్వంలో, లోకేష్ బాబు గారి యొక్క నాయకత్వంలో మనందరం ఈరోజు తెలుగుదేశం పార్టీలో మమ్మల్ని ఆహ్వానించి జాయిన్ చేసే వారికి కృతజ్ఞతలు ముందుగా తెలియజేస్తున్నాను. మా ఎంపీ గారు పెమ్మసాని చంద్రశేఖర్ గారు కానివ్వండి, ఎమ్మెల్యే అభ్యర్థులు ఈస్ట్ వెస్ట్ పత్తిపాడు వాళ్ళు కూడా వేదిక మీద ఉన్నారు. మా సోదరుడు నాన్నగారు వేదిక, అందరూ కూడా వేదిక మీద ప్రతి ఒక్కరు కూడా
మంగళగిరి రోడ్డు మర్చిపోయాం.
మీకే చెప్పారు సార్, మీ నాయకత్వమే మాకు కావాలి సార్, మీ నాయకత్వంలో పనిచేస్తారని చెప్తున్నారు సార్. లోకేష్ బాబు గారు తో పాటుగా ఉన్నటువంటి ఆరు నియోజకవర్గాల్లో మనం కష్టపడి పనిచేసి తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమితో ఉన్నటువంటి ఈ ప్రాంతాల్లో ప్రతి ఒక్కటి అఖండ మెజార్టీతో గెలిపించాలని మీ అందరి సహకారంతో నేను ముందుకు వెళ్తాను. మీరందరూ కూడా చెయ్యి చెయ్యి కలిపి ఈ వైసీపీకి ఈ వైసీపీకి జగన్ రెడ్డికి బుద్ధి వచ్చేలా, వైసీపీకి జగన్ రెడ్డికి బుద్ధి వచ్చేలా చేయాలంటే వాళ్ళందరికీ కూడా సింగిల్ డిజిట్ కే పరిమితం చేయాల్సిన అవసరం మనందరం ముందు ఉంది. వారు అరాచకాలు చేద్దాం, అవినీతి సొమ్ముతో ఎలక్షన్లో అరాచకాలు సృష్టించి ఏదో విజయం సాధిద్దామనే ఒక కుట్రతో వాళ్ళు పయనిస్తున్న సంగతి మనందరికీ తెలుసు. నేనే సవాలు ఇస్తా వైసీపీకి, జగన్ రెడ్డికి, నీ కుట్రలో కుతంత్రాలు అరాచకాలు ఎదుర్కొంటానికి మేమంతా సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాం.
ఎక్కడైనా సరే ఎటువంటి దాడులు చేసినా అడ్డుకుంటాం, ఎదుర్కొంటాం, పోరాడతాం, ఎన్డీఏ కూటమిని గెలిపించి తీరుతామని మీ అందరి సమక్షంలో నారా లోకేష్ గారికి గుండె నిండా ఆనందంతో హామీ ఇస్తున్నాం. మనం అందరం కూడా ప్రతి ఒక్కరు ఒక సైనికులాగా పనిచేసి విజయాన్ని కృషి చేయాలని ప్రతి ఒక్కరు కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమానికి నాతో పాటు వేలాదిగా వచ్చే మీ అందరూ కూడా కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ తెలుగుదేశం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.